భారతీయ వైద్యం శస్త్రచికిత్స నిజం, అనిజం. భారతీయ పురావస్తుకళలో ఈ టెర్రకోటా శిల్పం శస్త్రచికిత్సా వైద్యానికి తొలిరూపమనవచ్చు. కడుపులో జీర్ణ వ్యవస్థలోని పేగులను బయల్పరిచి చూపించే మట్టి బొమ్మ ఇది. మనిషి శరీరంలోని అంతర్గత అవయవాన్ని, జీర్ణావయవాల్ని ఇంత వివరంగా, స్పష్టంగా చూపిన మరో పురావస్తు ఆధారమేదీ లేదు. ఈ శిల్పం దేశంలోనైతే మొదటిది. Museums of India portal, accession number M T C K మూడు ఒకటి ఏడు తొమ్మిది లో లభిస్తున్న వివరాలను బట్టి ఈ శిల్పం ఉత్తరప్రదేశ్లోని కౌశాంబిలో లభించింది. పురావస్తువేత్తలు దీనిని క్రీస్తుశకం నూట యాభై సంవత్సరాల నాటిదని, కుషాణుల కాలందని నిర్ధారించారు. ప్రస్తుతమీ టెర్రకోట బొమ్మ అలహాబాద్ ప్రభుత్వ మ్యూజియంలో ఉంది. దాదాపు రెండు వేల ఏండ్ల కిందనే మానవ శరీరానికి జరిపిన శస్త్రచికిత్సకు భారతీయ వైద్యశాస్త్ర ప్రగతికి ఒక సాక్ష్యంగా చెప్పతగినది. ఇటువంటిదే ఒక స్త్రీ గర్భచ్ఛేదనం చూపే శిల్పం అరియథురాయ్ వేరామూర్ఖీశ్వర టెంపుల్, మదురాయ్ లో ఉందనే ప్రచారం బాగా జరుగుతున్నది. బాగా పరిశీలిస్తే ఇదొక మూడు డి మోడల్ గ్రాఫిక్ మాయ అనిపించింది. ఎందరో ప్రవీణులు తమ థంబ్ నెయిల్గా పెట్టుకున్నారు. ఎంతకాలం ఇట్ల మోసం చేస్తుంటారు?